చెప్తోంది ఇక్కడ పాయింట్.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి వాస్తవం అదే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాకపోతే ఇప్పుడు ఇదే లెక్కనైతే 2014-19 నాటికి దిగే నాటికి అప్పటికొచ్చినటువంటి ఈ ఒరిజినల్ అప్పులెంత, కార్పొరేషన్ రుణాలెంత, అప్పుడున్నటువంటి ఎలక్ట్రిసిటీ రుణాలెంత, అప్పుడు ఇతర ఏదైతే బిల్లులు పెండింగ్ ఎంత అనేది లెక్క తీస్తే టోటల్గా తేలిపోతుంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
అదే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి చెప్తున్న లెక్క.
అవును.
బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి చెప్తుంది వాటితో కంపేర్ చేసి చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు చెప్తున్నది ఇది మొత్తం చంద్రబాబు అంతకుముందు కాంగ్రెస్ అన్నీ కలిపి జగనే చేశాడని చెప్తున్నారు.
హ్మ్. అవును. అంతే కదా! అవును.
ఇక్కడ తేడా అదే. సింపుల్ లాజిక్ ఏంటంటే 10 లక్షల కోట్లు 14 లక్షల కోట్లు అని చెప్తున్నది jagan చేయడం కాదు, ఇప్పటిదాకా ఉన్నటువంటి అన్ని అప్పులు కలిపి దాదాపుగా ఇప్పుడు ఈ లెక్కన 10 లక్షల కోట్లు అవుతున్నాయి.
అవును.
ఈ 10 లక్షల కోట్లలో 4 లక్షల 5 లక్షల కోట్లు చంద్రబాబు, అంతకుముందు లక్ష లక్షన్నర కాంగ్రెస్ ఉంది కదా, అన్నీ కలిపి jagan ఖాతాలో వేస్తున్నారనమాట.
హ్మ్. అవును. హ్మ్.
అంటే అమెరికాలో ఓ సామెత ఉంటుంది, నీ పిల్లలు నా పిల్లలు కలిసి మన పిల్లలతో ఆడుకుంటున్నారని.
హ్మ్.
అక్కడ ఉన్నటువంటి జనజీవన శైలిని బట్టి పెళ్ళిళ్ళు విడాకులు ఇంకో వాళ్ళని చేసుకోవడం, వాళ్ళతో బిడ్డలను కంటం ఇట్లా ఉంటుంది కదా.
హ్మ్. హుహు. హ్మ్. అవును. అవును.
అందుకని నీ బిడ్డలు నా బిడ్డలు కలిపి మన బిడ్డలతో ఆడుకుంటున్నారంటారట. అట్లాగే ఇక్కడ కాంగ్రెస్ అప్పు తెలుగుదేశం అప్పు కలిపి మొత్తం jagan అప్పు అయింది.
హుహు. హ్మ్.
అది ఇక్కడ తేడా.
అదే గదా! హ్మ్. కానీ ఒకటిసారి ఇక్కడ ఏ ప్రభుత్వం ఇచ్చినా అప్పులైతే చేస్తుంది. ఓకే. కొంచెం అంకెలు అటు ఇటుగా అయినా అప్పులు చేయకుండా ఏ ప్రభుత్వం ముందుకెళ్ళదు. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే ఆర్థిక విధ్వంసం అప్పుల ద్వారా జరుగుతోందా? అది jagan ఒక్కరే చేశారా ఆర్థిక విధ్వంసం రాష్ట్రంలో? గత ప్రభుత్వాలు కూడా చేసినయా? లేదంటే